హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి మొక్క పేరు, అదే చెట్టు పేరు పిచ్చి మేడి చెట్టు అంటారు. మామూలుగా అయితే మనం తినే మేడి పండ్లు ఉంటాయి కదా, అంజీరా అంటారు ఇంగ్లీష్లో అయితే, తెలుగులో మేడి చెట్టు, మేడి పండ్లు అంటారు. మేడి పండ్లు నాటు రకం ఉంటుంది, హైబ్రిడ్ ఉంటుంది. ఇప్పుడైతే నాటు రకంలో పిచ్చి మేడి చెట్టు గురించి చెప్తున్నా.
ఇగో వాగులో మేడి చెట్లు ఉంటాయి, మేడి పండ్లు. సిటీలో అయితే అంజీరా అంటారు. అంజీరాలో కొన్ని హైబ్రిడ్ రకాలు ఉన్నాయి. మనం తినేదైతే హైబ్రిడ్ రకం తింటాను, ఇంకొక నార్మల్ రకం నాటు రకం తింటాం. ఇది వచ్చేసి మేడి చెట్టే, కానీ ఇది ఈ కాయలు ఏమంటారు తెలుసా? పిచ్చి మేడి చెట్టు అంటారు దీన్ని అయితే. ఈ కాయలు తినకూడదు. సేమ్ యాజ్ టీజ్గా చూడటానికి మాత్రం మేడి చెట్టు లాగే ఉంటుంది. మేడి చెట్టు ఆకులు చిన్నగా ఉంటాయి, ఇది కొద్ది పెద్దగా ఉంటాయి. కాయలు మాత్రం సేమ్ యాజ్ టీజ్గా ఉంటాయి. ఈ మేడికాయలు అయితే తినకూడదు. మేమైతే పిచ్చి మేడి చెట్టు అంటాం. ఈ మేడికాయలు తినకూడదు. వాగులు చెరువుల దగ్గర ఇవి ఉంటాయి. అక్కడ కూడా ఒక చెట్టు ఉంది. ఇగో చూడండి, ఇది ఎంత పెద్ద ప్రవాహం వచ్చినా ఎంత ఏమొచ్చినా కానీ నీళ్ళలో మునిగిపోయి మళ్ళీ నీళ్లు తగ్గిపోయిన తర్వాత అట్లనే ఉంటుంది అనమాట ఈ చెట్టు. చాలా రకాల చెట్లు ఉంటాయి ఇక్కడ వాగులో. అవి కొన్ని రకాల మొక్కలు మనకు తెలియదు.
సో ఇదండి మేడి చెట్టు వీడియో, పిచ్చి మేడి చెట్టు వీడియో. మనం తినే మేడి చెట్లు కూడా ఒకసారి వీడియో తీస్తాను ఎక్కడుందో చూసి. ఇదైతే తినకూడదు, పాలు గారితే ఆ కాయలకి అవి తినకూడదు అనేది చెప్తారు, అసలు తినకూడదు అనమాట అవి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మన చిన్ననాటి జ్ఞాపకాల వీడియోలన్నీ ఇందులో పెడతాను. సో చూసి ఆనందించండి. Thank you so much, bye.